Karthika Deepam serial ప్రస్తుతం ఈ సీరియల్ స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా నడుస్తోంది. మీ సాయానికి ఒక దండం బాబు అని అనేక సందర్భాల్లో కార్తీక్ని దూరం పెడుతుంది దీప. అయితే కార్తీక్ మాత్రం నేను నీ శ్రేయోభిలాషిని అంటూ వెంటాడుతూనే ఉంటాడు. ఇప్పుడు అదే దీప కొంపముంచుతుంది. దీపని దోషిగా నిలబెట్టింది. మరి శౌర్య కోసం నరసింహ కోర్టుకి వెళ్ళిన విషయం మనందరికీ తెలిసిందే. అలాగే దీప కార్తీక్తో సంబంధం పెట్టుకుందని ఆధారాలు కూడా ఉన్నాయని నరసింహ తరపున లాయర్ వాదించడంతో ఈ సీరియల్ మరింత ఇంట్రెస్టింగ్గా కొనసాగుతుంది. మరి శౌర్య దీప దగ్గరే ఉంటుందా, లేదంటే నరసింహ దగ్గరికి వెళ్ళగలుగుతుందా, ఏం జరగబోతుంది అని సీరియల్ ఆడియన్స్ అందరూ కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు. అయితే ప్రస్తుతం దీపకి సంబంధించిన ఒక వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. ఈ వీడియోలో దీపం చూస్తుంటే చాలా మోడర్న్ లుక్లో డ్యాన్స్ ఎరగదీసినట్లుగా కూడా కనిపిస్తోంది. మరి ఆ వీడియో ఏమిటో వెంటనే మీరు కూడా చూసేయండి. మరి కార్తీక దీపం సీరియల్లో దీప యాక్టింగ్ ఏ విధంగా అనిపిస్తుందో, ఈ సీరియల్ పట్ల మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా క్లిక్ చేసేయండి.